ఈ దుర్మార్గ పరిపాలన జరుగుతుంది రాష్ట్రంలో. 2700కి ఎప్పుడు తక్కువ కానీ. మరొక వైపు బియ్యం ధర బగ్గుమంటుంది. బియ్యం ధర ఇవాళ 60 రూపాయల నుంచి 70 రూపాయలకు వచ్చింది. ప్రజలు కొనడానికి అక్కడ దోపిడీ, రైతులు అమ్మడానికి ఇక్కడ దోపిడీ. ఇగో ఇది దోపిడీ రాజ్యం మళ్ళీ వచ్చింది. 2014 ముందు ఏముండేనో ఇవాళ అన్నీ అవే తెచ్చిండ్రు. మార్పు తెస్తాం మార్పు తెస్తాం అనుకుంటే ప్రజలకు చెప్తే నిజమేనేమో, కేసీఆర్ ఇచ్చిండు కదా 2000, వీడు ఇస్తాడేమో 4, కేసీఆర్ ఇచ్చిండు కదా 10, ఇస్తాడేమో 15, కేసీఆర్ చేసిండు కదా 1,00,000, వీడు చేస్తాడంటుండు 2, ఎందుకు కిట్లు ఇస్తానన్నాడు, స్కూటీలు ఇస్తానన్నాడు, 2500 ఇస్తానన్నాడు. రకరకాల మోసాలు రకరకాల పేరు మీద. స్కూల్ పిల్లలకి 5 లక్షలు ఇస్తానన్నాడు. 5 లక్షలు కాదు, మనం ఇచ్చిన ఓవర్సీస్ స్కాలర్షిప్లే ఎత్తేసింది. అన్న వస్త్రానికి ఆశకు పోతే ఉన్న వస్త్రం పోయిందన్న పద్ధతుల్లో వీళ్ళ మాటల్ని నమ్మిన ప్రజలు మోసపోయిండ్రు. ఇవాళ మోసపోతే పోయినరు, కనీసం బతకడానికి అవకాశం లేకుండా చేస్తున్నారు. వాళ్ళ మంచినీళ్ళు లేక ప్రజలు మళ్ళీ నీళ్లు కొనుక్కోవాల్సిన దుస్థితి. సాగునీళ్ళు ట్యాంకర్లతో కొనుక్కొచ్చుకొని పోసుకున్నారు. దురదృష్టం. కేవలం 3 అంటే 3 నెలల్లోనే ఇంత దుర్మార్గంగా మారుతాయని కేసీఆర్ కలగనలే, ఎవరం కూడా అనుకోలే. సరే చేస్తుండొచ్చు పరిపాలన, మనం ఒక దారి చేసి ఇచ్చినాం కదా, 24 గంటల కరెంట్ ఇచ్చినాం, ఇక అదెందుకు పోతుందిలే ఉంటుంది కదా అనుకున్నాం. కోటి ఎకరాలకు పైన నీళ్ళు ఇచ్చినాం, ఇస్తారు కదా అవే అనుకున్నాం. మారితే మారిందిలే, ఏముంది, ప్రతిపక్షంగానైనా మనం ప్రజల కొరకు పనిచేసే దాంట్లోనే ఉందాం అనే భావనతో ఉన్నాం. కానీ ఇంత దుర్మార్గంగా ప్రజలపైన దాడి జరుగుతుంటే, మన కండ్ల ముందే ఒకటొకటి నాశనం చేస్తుంటే చూడ్డానికి ఇబ్బందిగా ఉంది. అందుకే ఎర్ర టెండలు మండు టెండలు ఉన్నా, ఆరోగ్యం ఎట్లున్నా దేని లెక్క చేయకుండా కేసీఆర్ గారు ఇవాళ పొలాలకు వచ్చారు, రైతుల దగ్గరకు వచ్చారు. నిన్న మండు టెండలో 3 గంటలకు, 2 గంటలకు 3 గంటలు కేసీఆర్ పొలంలో నిలబడితే మంత్రివర్గం మంచి క్రికెట్ చూసుకుంటే చల్లగా స్టేడియంలలో. ఇగో ఇది ఇవాళ ఈ రాష్ట్రం. కేసీఆర్ ఏందో కాంగ్రెస్ ఏందో ప్రజలకు స్పష్టంగా కనపడ్డది రాత్రి. నోటికొస్తే ఏదొస్తే అది మాట్లాడే వెంకటరెడ్డి ఊర్లో పెళ్ళికి కుక్కల హడావుడి అని ఎవరిది ఏ సమస్య వచ్చినా నేనున్న ఇంతప్పుడు కానీ మీడియా గురికి ఎగిరే వెంకటరెడ్డి నిన్న ఒక ఛానల్ అయినా ఫోన్ చేసి రైతుల గురించి ఏంది సార్ అంటే, రైతుల సంగతి నాకెందుకు, నేను క్రికెట్ మ్యాచ్ పోవాలి, లేట్ అవుతుంది, నేను తయారు కావాలి, సెంటు కొట్టుకోవాలి, ఆగు, నేను సెంటు కొట్టుకోవాలి, కోట్ వేసుకోవాలి, ఆగు, నువ్వు ఏం పని లేదా నీకు, ఇట్లా మాట్లాడి అంటే ఏంది రైతులకు వీళ్ళు ఇస్తున్న గౌరవం ఏంది? ఏం చేస్తారులే వీళ్ళు మమ్మల్ని, అయిపోయింది కదా ఓటైతే వేసిర్రు, 5 ఏళ్ళు మమ్మల్ని వీకేదేంది ఎవరు, 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ మాకు ఇచ్చేది ఉందా, ఏమైనా మేము వచ్చేది ఉందా, సచ్చేది ఉందా అన్న భావనతోని బరితెగింపుగా పనిచేస్తూ ఉన్నది ఇవాళ ప్రభుత్వం, ముఖ్యమంత్రి, మంత్రివర్గం. బరితెగింపు ధోరణి తప్ప ఇది ఒకనాడు అనుకున్న అనుకునుడే, 5 ఏళ్ళు అనుకున్న అనుకునుడే, ఏం చేసినా 5 ఏళ్ళకే ఓట్లు వచ్చేది, మళ్ళీ వాళ్ళ చేతికి ఆయుధం పోయేది, ప్రజల చేతికి. అయ్యాలు ఎట్లాగో మనకి వెయ్యరు, ఇక ఇయ్యాల నుంచే మనం దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకుందాం, మనం వచ్చిన పని ఇది కదా, ప్రజలు ఏదో అనుకున్నారు అమాయకంగా మనల్ని, కానీ మన అసలు కథ వేరే కదా అన్న భావన స్పష్టంగా కనబడుతుంది. 100 అంటే 100 రోజుల్లో ఇంత నిర్లక్ష్యం, ఇంత దుర్మార్గం ఈ సమయంలో చెప్పిండు కేసీఆర్ ఒక అడుగు ముందుకేసి, ఎన్నికల నిబంధనలు ఉన్నాయనే ఆగకుండ్రి, ఎన్నికల కమిషన్కు ఉత్తరం రాయండి, నేను కూడా సపోర్ట్ చేస్తా రైతుల కొరకు, ఏ నిబంధనలైనా పక్కన పెడదాం, రైతాంగాన్ని ఆదుకుందామనే మాట కేసీఆర్ చెప్పిండు. కానీ లేదు సోయి, లేక కాదు నటిస్తున్నారు. అసలు ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక ఎకరం పొలం కూడా ఎండిపోలేదు అన్న పద్ధతిలో నటిస్తుంది ప్రభుత్వం. ఎక్కడ ఇంతవరకు ఆదేశాలు లేవు. ఎండిపోయిన పొలాలు ఎన్నో లెక్క చేయండి, ఎన్యూమరేషన్ చేయండి అనే ఆదేశాలు లేవు ఇప్పటికి కూడా అధికారులకు. చేయొచ్చు. ఇటువంటి నేచురల్ కలామిటీ వచ్చినప్పుడు తప్పకుండా ప్రభుత్వాలుగా ఎన్నికల పర్మిషన్ తీసుకుని, ఎన్నికల అధికారులు పర్మిషన్ తీసుకొని చేయొచ్చు, ఎన్నికల కమిషన్ పర్మిషన్ తీసుకొని చేయొచ్చు. ప్రకృతి విలయం సంభవించినప్పుడు చేయొచ్చు, అవకాశం ఉంది. ఉండి కూడా వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళకి మనసు ఒప్పటం లేదు. ఎందుకు అనంటే ఒక్కసారి చేస్తే 10 సార్లు అడుగుతారు ప్రజలు. ఒక్కరిని వింటే 10 మంది వస్తారు చెప్పుకోవడానికి. కాబట్టి ఎవరి సమస్యలు విననట్టే నటిద్దాం, మనకు చెవులు వినపడతలేవన్న పద్ధతిలో ఉందాం, మనం చేయగలిగింది ఏం లేదు కదా వీళ్ళు చేస్తే ఓ రోజు దీక్షలు చేస్తారు, ఓనాడు ధర్నాలు చేస్తారు, ఊరుకుంటారు, ఇంకేముంటుంది అని అనుకుంటున్నారు. అంత నిర్లక్ష్యం ప్రజల పట్ల. ఇవాళే కాదు ఇది, 75 సంవత్సరాలుగా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ వైఖరి ఇదే.
గతంలో దొంగలు ఇద్దరు ఇటు అటు ఇద్దరు దొంగలే ఉండేది. ఓసారి నువ్వు వస్తావు, ఓసారి నేను వస్తా, ఏముందిలేమని చెప్పి. కానీ మధ్యలో కేసీఆర్ వస్తాడు, ఇట్లా ప్రజలకు అన్ని చేస్తాడని కలగనలేదు. ఇప్పుడు అది తలనొప్పి అయింది వీళ్ళకి. కేసీఆర్ ప్రజలకు అలవాటు చేసిండు అన్ని. ఉండిన నీళ్లు, ఇంటింటికి నీళ్లు 2014 ముందు ఉండిన కోటి ఎకరాలకు నీళ్లు, ఉండిన 24 గంటల కరెంటు కేసీఆర్ వచ్చి కదా ఇచ్చింది ఇవన్నీ. ఇవాళ విననట్టు, చెవులు వినబడనట్టు నటిస్తున్నారు, చెవులు విననట్టు నటిస్తున్నారు ఈ దొంగలు ఇవాళ. అందుకే ఏ ఎండలున్నా ఏదున్నా ప్రజలు ముఖ్యం కాబట్టి, రైతులు ముఖ్యం కాబట్టి కేసీఆర్ గారు ఇవాళ కార్యకర్తలకు శ్రమైనా సరే తప్పదు, రైతుల కొరకు ప్రజల కొరకు నిలబడాలి. మనం ఒక పార్టీగా అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల కొరకు పనిచేయడమే మన బాధ్యత అని ఇవాళ ఈ నిర్ణయం తీసుకున్నారు. నిజమే, ఇవాళ కేసీఆర్ గారు నిన్న చెప్పిండ్రు, కాళేశ్వరంలో ఎత్తిపోసే అవకాశం ఉంది, ఇప్పటికి కూడా నేను చేస్తా, మీ ప్రభుత్వం ఇట్లనే చలనం లేకుండా ఉంటే నేనే 50,000 మంది రైతులు తీసుకొని వస్తా కాళేశ్వరం కన్నా మాట చెప్తాను. పోదాం, అందరం సిద్ధంగా ఉందాం. కాళేశ్వరం మొట్టమొదటి ఫలితాన్ని తీసుకున్న రైతులం, సూర్యాపేట జిల్లా రైతులం ఎటువంటి తెగింపుకైనా ఎటువంటి త్యాగానికైనా సిద్ధంగా ఉండాలి. మన బతుకుల కొరకు కొట్లాటకు మనమే ఉండాలి, ఇంకెవరో రారు మన కొరకు. జరిగిపోయింది, పొరపాటున ఆయుధం వాళ్ళ చేతికి ఇచ్చారు, దొంగల చేతికి ఇచ్చారు. అయినా యుద్ధం చేద్దాం. కేసీఆర్ ఉన్నాక ఒంటి చేత్తోనైనా పోరాటం చేయడానికి కార్యకర్తలుగా మనమందరం కూడా సిద్ధంగా ఉందాం. తప్పదు. దేశ స్వతంత్రం కొరకు 100 సంవత్సరాలు కొట్లాడిన ప్రజలు.